Hi everyone, welcome to TejaGopi YouTube channel. నేనైతే ఇప్పుడు అసలు మన స్కిన్ అనేది ఏ టైప్ అనేది మనం చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా మన స్కిన్ అనేది ఏ టైప్ అనేది తెలుసుకోవాలి. యాక్చువల్గా స్కిన్ టైప్స్లో కూడా ఒక 5 టైప్స్ అయితే ఉంటాయి. ఒకటి ఆయిల్ స్కిన్, ఒకటి వచ్చేసి sensitive skin, dry skin, combination skin, normal skin. ఈ 5 స్కిన్స్ అనేవి ఉంటాయి టైప్స్ అయితే. యాక్చువల్గా అసలు మనది ఏ టైపు స్కిన్ టైప్ అని తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. అసలు అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా స్కిన్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. అది చాలామంది ఏంటంటే స్కిప్ చేస్తూ ఉంటారు స్కిన్ కేర్ని. అయితే పెద్ద స్కిన్ కేర్ ఏం పెద్ద చేసుకోవాల్సిన అవసరం లేదు, కనీసం ఒక మాయిశ్చరైజర్ రాసుకున్న చాలా మంచిది. మనం ఎలా లోపల నుంచి ఫుడ్ తింటామో మనం బయట కూడా ఏదో ఒక మాయిశ్చరైజర్ రాసుకుంటే మన స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. అసలు మీ స్కిన్ టైప్ అనేది ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. యాక్చువల్గా మనం స్కిన్ టైప్ను బట్టే మనం మాయిశ్చరైజర్స్ కానీ, సీరమ్స్ అయినా, టోనర్స్ అయినా, మనం స్కిన్ కేర్ ఏదైనా కానీ మన స్కిన్ బట్టి మనం అనేది ఫాలో అవుతూ వెళ్ళాలి. ఇప్పుడు నేను ఒక్కొక్క స్కిన్ టైప్ ఎలా టెస్ట్ చేసుకోవాలి, ఎలా తెలుస్తుంది అనేది నేను ఇప్పుడు చెప్తాను. First oil skin. Oil skin ఎలా ఫైండ్ అవుట్ చేస్తామంటే, యాక్చువల్గా ఇప్పుడు మన ఫేస్లో ఇది అనేది టీ జోన్గా మనం కన్సిడర్ చేసుకుంటాం. అంటే ఈ ఫోర్ హెడ్ నుంచి, ఈ నోస్ నుంచి చిన్నాక అనేది టీ జోన్ అనమాట. ఇవి వచ్చేసి సి జోన్ లెక్క మనం కన్సిడర్ చేస్తాము. అయితే ఏంటంటే ఫస్ట్ మనం మార్నింగ్ లెగవంగానే నార్మల్ వాటర్తో అనేది ఫేస్ అనేది వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత 1 అవర్ are 2 hours అనేది ఏసీలో లేకుండా నార్మల్ బయట అనేది ఉండాలి. అంటే బయట అంటే ఎండలో తిరగటం అలా కాదు, నార్మల్ ఇంట్లోనే ఉండాలి. ఇంట్లో ఉండిన తర్వాత ఒక 1 అవర్ are 2 hours తర్వాత ఏంటంటే మీరు అనేది టెస్ట్ అనేది చేసుకోవాలి. అసలు ఈ టెస్ట్ చేసుకోవటానికి మీకేం కావాలి అంటే ఒక టిష్యూ ఉంటే సరిపోతుంది మీ దగ్గర అయితే. మీ ఆ టిష్యూని ఏం చేస్తారంటే 1 అవర్ are 2 hours అయిపోయిన తర్వాత ఆ టిష్యూని మీ ఫేస్ పైన ఇలా అనేది ట్యాప్ చేసుకోండి. అలా ట్యాప్ చేసుకున్నప్పుడు ఈ టిష్యూ మీద అయితే ఫుల్ ఆయిలీ మొత్తం అయినట్లయితే మీది ఆయిలీ స్కిన్ అనమాట. మీకు తెలిసిపోతుంది. మీరు ఇట్లా టెస్ట్ చేసుకోకపోయినా కానీ ఈ ఫేస్ మొత్తం మీద కానీ ఇక్కడ మొత్తం ఫేస్లో అంతా ఆయిలీ ఆయిలీగా అనిపిస్తుంది, కొంచెం గ్రీజీ గ్రీజీగా అనిపిస్తుంది. దాన్ని బట్టే మీది ఆయిల్ స్కిన్ అని చెప్పి మీరు ఫైండ్ అవుట్ చేసుకోవాలి. మీది ఆయిల్ స్కిన్ అయితే మీరు ఆయిల్ స్కిన్కి సంబంధించిన ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్స్ కానీ టోనర్స్ అయినా అన్నీ మ్యాక్సిమం ఆయిల్ ఫ్రీ ఆయిల్ స్కిన్కి సంబంధించినవి యూస్ చేస్తే మీకు అనేది రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డ్రై స్కిన్. డ్రై స్కిన్ అంటే ఏం చేయాలంటే same process, first face wash చేసేసిన తర్వాత 1 or 2 hours ఉండిన తర్వాత ఇది కూడా టెస్ట్ చేసుకోవాలి. డ్రై స్కిన్ ఎలా అంటే మీ ఫేస్ మొత్తం ఏంటంటే డ్రై అయిపోతుంది. ఇప్పుడు వింటారు కదా, ఇప్పుడు చలికాలంలో మొత్తం పొట్టు పొట్టు రావటం కానీ అలా ఉంటుంది కదా, అట్లా ఫేస్ మొత్తం ఏంటంటే డ్రైగా ఉండటము, మీకు ఇలా ఏదో పట్టేసినట్లు ఉంటుంది. అలా ఉన్నట్లయితే ఆ స్కిన్ డ్రై స్కిన్ అంటారు. అంటే మీది డ్రై స్కిన్ కాబట్టి డ్రై స్కిన్కి సంబంధించిన మాయిశ్చరైజర్స్ కానీ ఇంకా ఏమైనా డ్రై స్కిన్కి సంబంధించిన ఏ అయినా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ తర్వాత ఏంటంటే normalskin. normalskin అంటే ఏంటంటే ఇట్లా టీ జోన్లో కానీ సి జోన్లో కానీ ఆయిలీ ఉండదు అండ్ డ్రై ఉండదు. ఇలా ఉన్న వాళ్ళు normalskin అనమాట. వీళ్ళైతే లక్కీ పర్సన్స్, చాలా లక్కీ అనమాట. అదైతే రేర్గా ఉంటుంది. సో అయితే normalskin వాళ్ళు ఏంటంటే నార్మల్కి సంబంధించిన ప్రొడక్ట్స్ యూస్ చేస్తే సరిపోతుంది. తర్వాత కాంబినేషన్ స్కిన్ అని ఉంటుంది. కాంబినేషన్ స్కిన్ అంటే ఏంటంటే ఈ టీ జోన్లోనేమో ఆయిల్ ఉంటుంది, ఈ సి జోన్లోనేమో డ్రై అయిపోతుంది. అది జోన్లో ఆయిల్ ఉండి ఈ దీంట్లోనేమో డ్రైగా ఉన్నట్లయితే దాన్ని కాంబినేషన్ స్కిన్ అని చెప్పి ఫైండ్ అవుట్ చేసుకోవాలి. అంటే మీరు ఇది కాంబినేషన్ స్కిన్ అని చెప్పి మీరు అనుకోవాలి. అప్పుడు కాంబినేషన్ స్కిన్కి సంబంధించిన మాయిశ్చరైజర్స్ కానీ దాని స్కిన్ కేర్ ఏదైనా కానీ కాంబినేషన్ స్కిన్కి సంబంధించిన మీరు యూస్ చేస్తే మీకైతే రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సెన్సిటివ్ స్కిన్. సెన్సిటివ్ స్కిన్ అంటే ఏంటంటే మనం ఏ మాయిశ్చరైజర్ వాడినా, ఫేస్ వాష్ వాడినా, ఏం వాడినా కానీ ఏంటంటే ఇచ్చింగ్ వచ్చేస్తుంది, అంటే దురద వచ్చేస్తుంది. ఈ మొత్తం ఫేస్ పైన అయితే మొత్తం పింకిష్గా రావటం కానీ, పింపుల్స్ వచ్చేయటం, ఏం వాడినా అసలు పడకపోవటం అట్లా ఉంటుందన్నమాట. దాన్ని సెన్సిటివ్ స్కిన్ అంటారనమాట. అంటే మీకు మీ స్కిన్ బట్టి మీది ఆయిల్ స్కిన్ అయితే ఆయిల్ స్కిన్కి సంబంధించినవి స్కిన్ కేర్ చేసుకోవాలి. డ్రై అయితే డ్రై, కాంబినేషన్ అయితే కాంబినేషన్, నార్మల్ are sensitive. మీ స్కిన్ అనేది ఫస్ట్ మీరు ఫైండ్ అవుట్ చేసుకొని మీ స్కిన్ కేర్ అనేది చేసుకోవాలి. అలా కాకుండా మీది ఆయిల్ స్కిన్ అయ్యి ఉండి మీరు డ్రై స్కిన్కి సంబంధించిన మాయిశ్చరైజర్ యూస్ చేస్తే మీకేం రిజల్ట్ అనేది ఉండదు. అలా అని చెప్పేసి ఇప్పుడు మాయిశ్చరైజర్ రాస్తేమో అంటే స్కిన్ కేర్ చేసుకుంటేనే మీరు అంటే మనం బ్లాక్గా ఉన్న వాళ్ళు తెల్లగా అయిపోతారు అలా ఏం ఉండదు. మీరేంటంటే మనం స్కిన్ బట్టి ఏంటంటే మన ఫేస్ అనేది చాలా అంటే మనం మాయిశ్చరైజర్స్ యూస్ చేసే వాళ్ళకి చేయని వాళ్ళకి డిఫరెన్స్ చూడండి, మీకే అర్థమవుతుంది. స్కిన్ కేర్ చేసే వాళ్ళకి ఏంటంటే బ్లాక్గా ఉన్నారా వైట్గా ఉన్నారా పక్కన పెడితే మీ స్కిన్ అనేది గ్లోగా అనిపిస్తుంది మీరు స్కిన్ కేర్ చేసుకున్నట్లయితే. అది చేయనట్లయితే ఏంటంటే మీకు తెలిసిపోతుంది ఈజీగానే. ఇప్పుడు మీరు మేకప్ వేసుకోవాలనుకుంటారు ఫర్ ఎగ్జాంపుల్. అది మీరు ముందు నుంచి స్కిన్ కేర్ చేసుకుంటూ ఉంటే మీకు మేకప్ కూడా చాలా ఈజీగా మంచిగా అనిపిస్తుంది మీరు వేసుకున్నప్పుడు. ఎప్పుడు స్కిన్ కేర్ చేసుకోకుండా డైరెక్ట్గా మేకప్ వేసుకున్నట్లయితే మీకు ఆ డిఫరెన్స్ ఈజీగా తెలిసిపోతుంది. సో నేనేం చెప్పేదంటే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా స్కిన్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. నాకు తెలిసి అయితే ఇప్పుడు చాలామంది అయితే స్కిన్ కేర్ అయితే చాలామంది చేసుకుంటున్నారు. కాకపోతే చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వీడియో ద్వారా అందరికీ తెలియాలి అని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు ఏ స్కిన్ అనేది మీరు ముందు ఫైండ్ అవుట్ చేసిన తర్వాత స్కిన్ కేర్ అనేది స్టార్ట్ చేయండి. మీరు అన్ని స్కిన్ కేర్ అనేది అంటే ఒక ఫేస్ వాష్ ఒకటి, మాయిశ్చరైజర్, ఈ రెండు యూజ్ చేసినా సరిపోతుంది. లేదు మీరు ఇంకా టోనర్స్, మళ్ళీ సీరమ్స్, మాయిశ్చరైజర్స్, మళ్ళీ సన్ స్క్రీన్స్ ఇవన్నీ వాడాలన్నా కానీ మీరు ఏ స్కిన్ అనేది ఫైండ్ అవుట్ చేసుకున్న తర్వాత స్టార్ట్ చేయండి. మీరు స్టార్ట్ చేసే ముందు ఫర్ ఎగ్జాంపుల్ నాదొచ్చేసి ఆయిలీ స్కిన్ అనమాట. అంటే ఇప్పుడు నేను ఆయిల్ ఫ్రీ ఉన్న మాయిశ్చరైజర్స్ కానీ సీరమ్స్ అయినా సన్ స్క్రీన్ అయినా నేనైతే ఆయిల్ స్కిన్కి సంబంధించి నేను యూస్ చేస్తాను. అయితే ఇప్పుడు నేను వేరే వాడానంటే నాకేం రిజల్ట్ ఉండదు. ఇప్పుడు నేను యూస్ చేస్తున్నా అని చెప్పేసి ఒక కలర్లో ఉన్న, ఇప్పుడు బ్లాక్లో ఉన్నది ఫుల్ వైట్ ఏం వచ్చేయము. కాకపోతే ఏంటంటే మనం తినే ఫుడ్డు, మనం ఉండే ఏరియా, మనం ఇవన్నీ బట్టే మన స్కిన్ అనేది చేంజ్ అవుతుంది. అంతేగాని మనం మాయిశ్చరైజర్ స్కిన్ కేర్ చేసేసినంత మాత్రాన బ్లాక్గా ఉన్న వాళ్ళు ఫుల్ వైట్ అయితే ఏమవ్వరు. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఒకటి అంటే 1 day or 2 days వాడేసి లేకపోతే 1 month వాడేసి నాకు ఇది పడట్లేదు అనేది ఏముండదు. ఒకటి అనేది మీరు ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ అని అంటారు. అంటే ఏంటంటే మీరు ఏదైనా యూజ్ చేయాలి అనుకుంటే అది ఫస్ట్ మీరు అంటే స్కిన్ అంటే హ్యాండ్ మీద కానీ లేకపోతే లెగ్ మీద కానీ కొంచెం అప్లై చేసుకొని 1 hour అదే ఒక హాఫ్ అన్ అవర్ ఆ 10 minutes ఉంచుకుంటే మీకు ఇచ్చింగ్ ఏం రాకపోతే అంటే దురదలు అలా ఏం లేకపోతే మీకు అది పడినట్లే అనమాట. సో మీరు అది హ్యాపీగా యూజ్ చేయొచ్చు. లేదు అట్లా ఏం లేదంటే ఫస్ట్ నేనేం చెప్తానంటే ఫస్ట్ మీరు ఏదన్నా యూజ్ చేయాలి, ఫస్ట్ మీరు స్కిన్ టైప్ని ఫైండ్ అవుట్ చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఎక్కువ క్వాంటిటీ ఉన్నవి తీసుకోకుండా ఇప్పుడు 50 గ్రామ్స్ అలా ఉంటాయి కదా, తక్కువ బడ్జెట్లో తక్కువ అమౌంట్లో ఉన్న తీసుకోండి. అది ఓకే మీకు వర్కౌట్ ఉంది బాగుంటుంది అని చెప్తే మీరు అదే యూజ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మీకు అది పడలేదనుకో మనీ వేస్ట్ ఎందుకు చెప్పండి. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మీరు ఏది తీసుకోవాలనుకున్నా మీరు తక్కువ బడ్జెట్లో ఉన్నది అండ్ తక్కువ గ్రామ్స్లో ఉంటుంది అలా అది తీసుకొని మీరు యూజ్ చేయండి. అది యూజ్ అయింది మీకు బాగుంది అంటే కంటిన్యూ చేయొచ్చు, లేదు అంటే వేరేది చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనకి అయితే చాలా బ్రాండ్స్ వచ్చేసినాయి.
బ్రాండ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్వి ఉన్నాయి. మీకేంటంటే మీకు ఎలా ఫైండ్ అవుట్ చేయాలక్క మాకు తెలియదు అని అనుకుంటే ఏంటంటే మీరు ఆన్లైన్లో మీరు ఇప్పుడు పర్పుల్లో అవైలబుల్ ఉంటాయి, ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ అన్నీ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే సెర్చ్ చేసేటప్పుడు ఆయిల్ స్కిన్ కదా నాది, ఇప్పుడు ఆయిల్ స్కిన్కి మనం మాయిశ్చరైజర్ కొనాలనుకుంటున్నాము, మీకు ఏ మాయిశ్చరైజర్ యూజ్ చేయాలో మీకు తెలియదు. అయితే ఏం చేస్తారంటే మీరు ఆన్లైన్లో అనేది పర్చేస్ చేసుకోండి, అంటే ఆన్లైన్లో కొనుక్కోండి. ఆన్లైన్లో కొనుక్కునేటప్పుడు ఏంటంటే మీరు ఆయిల్ స్కిన్కి మాయిశ్చరైజర్ అని కొట్టంగానే ఆయిల్ స్కిన్కి ఏమేమి మాయిశ్చరైజర్ యూజ్ చేయాలో అవన్నీ మ్యాక్సిమం వస్తాయి. దానిలో మీకు నచ్చిన బ్రాండెడ్ది మీరు కొనుక్కొని యూజ్ చేయండి. అలా బయట అనుకోండి, బయట ఉన్నా కానీ మీకు ఆ బాటిల్ పైన అయితే ఉంటుంది ఆయిల్ స్కిన్కి అని, నార్మల్ స్కిన్ అయితే నార్మల్ స్కిన్, డ్రై అయితే డ్రై అని, కాంబినేషన్ అయితే కాంబినేషన్ స్కిన్ అని మ్యాక్సిమం. లేకపోతే కొన్ని ఏంటంటే ఆల్ టైప్ స్కిన్ అయితే యూజ్ చేయొచ్చు అని ఉంటుంది. అది చూసిన తర్వాతే మీరైతే కొనుక్కోండి. ఇదైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching everyone. Bye guys.